Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe. అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. నీవెవరో స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అతడి కళ్ళల్లో కూడా కన్నీళ్లు కనిపిస్తున్నాయి. ఎప్పుడూ నేను రాకేష్ని చూసింది లేదు ఇలా కన్నీళ్లతో. ఏం జరిగింది? ఎందుకని ఇతను ఇలా ఏడుస్తూ నాకు ఈ విషయం చెప్తున్నాడు? 4 రోజుల నుంచి నా ఫోన్ కూడా లిఫ్ట్ చేయటం లేదు. ఇప్పుడు ఇలా అతను ఎదురుగా వస్తే ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడి వింతగా బిహేవ్ చేస్తున్నాడు. ఖచ్చితంగా వెనక ఏదో జరిగింది. ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంది అమృత. అలా అతను ఇంటికి రావాలి అనుకుంది. కానీ రాకేష్ తనని అవాయిడ్ చేయటంతో ఇంటికి కూడా వెళ్ళలేకపోయింది. అలా హాస్టల్కి వెళ్ళిపోయింది. ఆ నైట్ అంతా కూడా అక్కడే ఉండి ఉదయం రాకేష్కి మరొకసారి ఫోన్ ట్రై చేసింది. కానీ ఫోన్ కలవలేదు. తను ఇంటికి వచ్చింది. కానీ ఆ టైంలో రాకేష్ ఇంటిలో ఎవ్వరూ లేకపోవటం, అంతకు మించి ఆ ఇంటికి లాక్ వేసి ఉండటంతో తనకు ఏం చేయాలో అర్థం కాలేదు. అంత ఉదయాన్నే ఇంటికి లాక్ వేసి అందరూ ఎక్కడికి వెళ్ళిపోయారు? ఒకవేళ నన్ను ఏమైనా మోసం చేస్తున్నారా అన్న ఆలోచన తనలో ఒక్క క్షణం వచ్చినా లేదు, అలాంటి భయం నాకు లేదు అని అనుకుని ప్రియాన్ష్ ఇంటికి బయలుదేరి వచ్చింది. తను ఇంటికి వచ్చేసరికి అప్పుడే యామిని వాళ్ళందరూ కూడా అంబికా కోసం హాస్పిటల్కి బయలుదేరి వెళ్ళిపోయారు. కానీ తను ఉన్న పరిస్థితుల్లో ఇంట్లో ఎవరు ఉన్నారు, ఎవరు లేరు అని తెలుసుకునే ఇంట్రెస్టు లేకపోవటంతో సైలెంట్గా తన రూమ్లోనికి వెళ్ళిపోయింది. రచన యామినిని, అసలు ఏంటి వదిన, నువ్వు డాక్టర్ ఏంటి, అసలు నువ్వు ఎవరు, మా దగ్గరికి వచ్చి ఇంత ప్రేమగా ఎలా ఉండగలుగుతున్నావు అని అడిగింది. ఇప్పుడు కాదు వీటికి సమాధానం, ఇంటికి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పి మాట దాటేసింది ఆ సమయానికి యామిని. అలా పూర్తిగా మరో 3 రోజులు గడిచిన తర్వాత అంబికను డిశ్చార్జ్ చేశారు. చాలా హ్యాపీగా అంబికని ఇంటికి తీసుకుని వచ్చారు అందరూ. డాక్టర్గా పక్కన యామిని ఉండటంతో అంబికకి పెద్దగా ప్రాబ్లం ఏమీ కూడా రాలేదు. బేబీ కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా, అంతకు మించి హెల్త్ పరంగా కూడా ఎటువంటి కాంప్లికేషన్ సిచ్యువేషన్స్ లేకుండా చాలా హెల్దీగా ఉండటంతో అందరి మనసుల్లో కూడా ఆనందం ఉప్పొంగింది. హ్యాపీగా హాస్పిటల్ నుంచి ఇంటికి తిరిగి రావటంతో అంబిక ఇంటి లోపలికి అడుగు పెడుతుంటే యామిని ఆపి, ఆగండి ఆగండి, అప్పుడే ఎలా ఇంటి లోపలికి వస్తారు, కాస్త ఆగండి నిదానంగా, ఎంతలో ఎంత ప్రమాదం తప్పింది అంటూ స్పీడ్గా వాళ్ళిద్దరినీ ఆపి ఇంటి లోపలికి వెళ్ళి వాళ్ళందరికీ దిష్టి తీయటానికి ఎర్రనీళ్లు తీసుకొని వచ్చి తనే తన చేతులతో స్వయంగా అంబికాకి దిష్టి తీసి ఆ తర్వాత ఇంటి లోపలికి కుడికాలు పెట్టి రమ్మని చెప్పింది. ఒక డాక్టర్గా హాస్పిటల్లో యామిని చేసిన పనే కాకుండా ఇప్పుడు ఇంటిలో ఆ ఇంటి ఇలవేల్పుగా చేస్తున్న పనిని అందరూ కూడా మెచ్చుకోకుండా ఉండలేకపోయారు. ఒక ఇంటి ఇల్లాలు ఎలా చేయాలో అలానే చేసింది. రజిత దిష్టి తీయాలి అనుకుంది. కానీ ఇంటికి వచ్చేసరికి యామిని తనకంటే ముందుగా రియాక్ట్ అవ్వటంతో యామిని చేస్తున్న ప్రతి పనిని కూడా రజిత మురిపంగా చూస్తూ ఉండిపోయింది. సీరియస్గా నీలిమ వైపు చూస్తూ ఉన్నాడు నీరజ్. నీలిమ తప్పు చేసిన దానిలా తలదించుకుంది. నీరజ్ ఒక్కొక్క అడుగు వేసుకుంటూ నీలిమ ఎదురుగా వచ్చి చేతులు కట్టుకొని నిలబడ్డాడు. నీలిమ మాత్రం తల ఎత్తి అతడి వైపు చూడలేకపోతుంది. ఇప్పుడు చెప్పు, మన బిడ్డ చనిపోవటానికి కారణం ఎవరు? నా చెల్లెలు కాంతానా, లేకపోతే కళ్ళు నెత్తికెక్కిన నువ్వా అని చాలా సీరియస్గా గంభీరంగా అడిగాడు. అతనిలో ఫస్ట్ టైం అంత సీరియస్గా మాట్లాడటం నీలిమ చూస్తుంది. అతడు అంత గంభీరంగా ఎప్పుడూ ఆమె చూడలేదు. భయంతో నీలిమ రెండడుగులు వెనక్కి వేసి అతనిని చూడటానికి కూడా భయంగా అనిపించటంతో తల కూడా పైకి ఎత్తలేక ఏడుస్తూ నేల మీదకు ఒరిగిపోయింది. తన తప్పు వల్లే తన బేబీ పోయింది, దానికి మరొకరిని నిందించాను అనుకుంటూ. ఇప్పుడు నువ్వెందుకు ఏడుస్తున్నావు? నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు నేను కదా ఏడవాలి. మంచిదానివి, నా కుటుంబాన్ని మంచిగా చూసుకుంటావు, ఫ్యామిలీని గౌరవిస్తావు అని అనుకుంటూ నీ మెడలో మూడు ముళ్ళు వేసి నా ఇంటికి తీసుకుని వస్తే నా ఇంటిలో ఉన్న సంతోషం లేకుండా చేసేశావు. నా ఇంటి దేవత మహాలక్ష్మి అయిన నా చెల్లెల్ని ఇంటిలో నుంచి వెళ్ళిపోయే విధంగా చేశావు. నీ అశ్రద్ధ వల్ల భూమి మీదకు రావలసిన నా బిడ్డ చనిపోయాడు. వీటన్నిటికీ కారణం ఎవరు? ఎవరు? నువ్వు కాదా? సరే, ఇవన్నీ పక్కన పెట్టి మరొక ప్రశ్న అడుగుతున్నాను, సమాధానం చెప్పు. ఇంతకు మించి తనని ప్రశ్నించటానికి ఇంకా ఏమున్నాయా అన్నట్లుగా కన్నీళ్లతో తల మాత్రమే పైకెత్తి అతని వైపు చూసింది నీలిమ. ఆమెలో నిజానికి ఓపికే లేనట్టుగా కూలబడిపోయింది.
నీరజ్ ఎర్రగా మారిన కళ్ళని చూస్తూ ఉంటే ఆమెలో మరింత భయం పెరిగిపోయింది. ఆ రోజు అర్ధరాత్రి నా చెల్లెల రూంలోనికి ఆ కపిల్ ఎలా వచ్చాడు? అది కూడా ఇంటి చుట్టూ ఉన్న సెక్యూరిటీని దాటుకుంటూ. ఇంటిలోనికి రావాలి అంటే ఖచ్చితంగా సెక్యూరిటీ దగ్గర పర్మిషన్ తీసుకోవాలి. ఎలా ఎలా వచ్చాడు చెప్పు అంటూ నీలిమ రెక్క పట్టుకుని మరీ సీరియస్గా ఆమె కళ్ళల్లోనికి సూటిగా చూస్తూ అడిగాడు. నిజంగానే ఆ విషయం గురించి నీలిమకి ఏమీ తెలియదు. నిజంగానే నాకేమీ తెలియదండి. అయినా ఆ కపిల్ అర్ధరాత్రి అలా మీ చెల్లెల రూమ్లోనికి వస్తే నన్ను అడుగుతారేంటి? నాకేమీ తెలియదు అని చెప్తుంటే వినరేంటి అని అయోమయంగా అన్నది. నిన్ను కాకపోతే ఎవరిని అడగాలి? నా చెల్లెలు ఇంటి నుంచి వెళ్ళిపోతే నీకు వాడికి మీ ఇద్దరికే కదా సంతోషం, పంచభక్ష పరమాన్నాలు తిన్నంత ఆనందం. వాడేమో నా చెల్లెల్ని సొంతం చేసుకోవాలి అనుకున్నాడు. నువ్వు నా చెల్లెల్ని ఇంటిలో నుంచి పంపించి ఈ ఇంటిలో మహారాణిలా ఏలాలి అనుకున్నావు. ఇద్దరికీ మధ్యలో అడ్డంగా ఉన్నది నా చెల్లెలే కదా, అందుకే ఇద్దరూ కలిసి తప్పించాలి అనుకున్నారు, తప్పించేశారు కదా, మీరు అనుకున్నది సాధించేశారు. నా చెల్లెల్ని వాడు ప్రేమిస్తున్నాడు అని నీకు చెబితే నువ్వు వాడికి సపోర్ట్ చేస్తూ కాంతాన్ని ప్రేమించటానికి ఇంకా ఎంకరేజ్ చేస్తూ ఉన్నావు. వాడు మంచివాడు కాదు, చెడ్డవాడు, వాడికి ఉన్న బిహేవియర్, అలవాట్లు అన్నీ తెలిసి కూడా వాడిని నా చెల్లెలతో జత కట్టడానికి ట్రై చేశావు. మరి ఈ విషయంలో నిన్ను నేను ఎలా నమ్ముతాను, ఎలా నమ్మగలను అంటూ నిప్పులు కక్కే కళ్ళతో సీరియస్గా గద్దించాడు. అయ్యో, మీరు పొరపాటు పడుతున్నారు. నిజంగా ఆ రోజు కపిల్ ఇంటిలోనికి రావటానికి నాకు ఎటువంటి సంబంధం లేదు. నేను అతనికి ఎటువంటి హెల్ప్ చేయలేదు. ఒకవేళ అతను ఇంటిలోనికి వస్తే ఏం జరుగుతుందో నాకు తెలుసు. అలాంటి పని నేను ఎలా చెయ్యగలను? కాకపోతే అతను ప్రేమించాను అంటే హెల్ప్ చేశాను, అంతేకాని అతను ఇలా అర్ధరాత్రి ఒక ఆడపిల్ల గదిలోనికి వస్తాను అంటే నేను ఎలా హెల్ప్ చేయగలను? నేను ఆడపిల్లనే కదా, ఎవరికైనా ఇలాంటి పరిస్థితి వస్తే తర్వాత ఎలా ఉంటుందో తెలిసి కూడా నేను ఎలా చేస్తాను అని బాధగా సంజాయిషి ఇస్తూ ఉంది. తను తప్పు చెయ్యకపోయినా నువ్వు తప్పు చేశావు అని అంటుంటే ఇప్పుడు యామిని బాధ తనకి అర్థమవుతుంది. ఓహో అంటూ ఆమె రెండు చేతులు పట్టుకున్నవాడు కూడా విసురుగా వెనక్కి నెట్టి, మరి ఇంత మంచిదానివి అయిపోయావా? అందుకేనా నా చెల్లెలు ఇంటి నుంచి వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆ కపిల్తో నువ్వు కాంటాక్ట్లో ఉన్నా, ప్రతిరోజు ఫోన్ మాట్లాడుతున్నా, నువ్వే కదా వాడికి జాబ్ కూడా ఇప్పించావు. నేను హాస్పిటల్లో నుండి తీసేసిస్తే పెద్ద పెద్ద హాస్పిటల్లో వాడికి జాబ్ రాదు అని తెలిసి ఒక చిన్న హాస్పిటల్లో కాంపౌండర్గా జాబ్ ఇప్పించాం. ఆ తర్వాత నన్ను కూడా మాయ చేసి పూర్తిగా వాడిని హాస్పిటల్ లోపలే పెట్టాలి అనుకుంటున్నావా అంటూ అసహనంగా అనుమానంగా మాట్లాడాడు నీరజ్. అయ్యో, మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. నన్ను వాడు బ్లాక్మెయిల్ చేశాడు, అందుకే నేను అలా చెయ్యక తప్పలేదు. లేకపోతే నాకు వాడితో మాట్లాడటం ఇలా చేయటం ఇష్టం లేదు అంటూ జరిగింది మొత్తం కూడా చెప్పింది నీలిమ. కానీ నీలిమ చెప్పింది ఏది కూడా నమ్మటానికి నీరజ్ సిద్ధంగా లేడు. ఎందుకంటే యామినిని కపిల్ ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నాడు అనేది ముంబైలో తన కల్లారా చూశాడు. కానీ దగ్గరకు వెళ్ళి మాత్రం నీలిమకి సపోర్టుగా నిలబడలేదు, దూరం ఉండే చూశాడు. ఎన్నో ఎపిసోడ్ అనేది నాకు క్లారిటీగా గుర్తులేదు. యామిని కపిల్ ముంబైలో నడి రోడ్డు మీద కలిసి ఆమెతో మాట్లాడిన మాటలు అన్నీ, ఆమె ఏ విధంగా ఇబ్బంది పెట్టాడు అవి అన్నీ కూడా రాకేష్ కంపెనీ కోసం నీరజ్ వెళ్ళినప్పుడు తను కల్లారా చూశాడు, చెవులారా విన్నాడు. దగ్గరకు వెళ్ళాలి అనుకున్నాడు. కానీ తన చెల్లెల్ని ఇంటిలో నుంచి తనే వెళ్ళిపోవటానికి ఒక కారణంగా అయ్యాడు. ఇప్పుడు తన చెల్లెలు ఎదురు ఎలా వెళ్ళగలను అని బాధతో ఆమె ఎదురుగా వెళ్ళలేక వెనక్కి తగ్గి హైదరాబాద్ వచ్చేశాడు. ఒకసారి గుర్తు చేసుకోండి. అంటే కాంత ఇప్పుడు ముంబైలో ఉందా? మీకు కాంత ఎక్కడ ఉందో తెలుసా అని కన్నీళ్లు తుడుచుకుంటూ ఆశగా అడిగింది నీలిమ. అవును అవును, తను ముంబైలోనే ఉంది. అలా తను ముంబై వెళ్ళడానికి కారణం ఎవరు? నువ్వు నువ్వు అంటూ కాంత ఏ పరిస్థితుల్లో ఉంది, ప్రియాంష్ దగ్గర అతడు కాంతాని ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నాడు అని ప్రియాంష్ తన కళ్ళ ముందే తన చెల్లెల్ని అన్ని మాటలు అంటుంటే తన పిడికిలు బిగుసుకుంటున్నా ఏమీ చెయ్యలేని నిస్సహాయ పరిస్థితుల్లో ఉన్నట్లుగా ఉండిపోయిన రోజు గుర్తుకు వచ్చి నీరజ్ కళ్ళల్లో కూడా కన్నీళ్లు కారాయి. ఆ రోజు ప్రియాంష్ యామినిని అన్ని మాటలు అంటుంటే నీరజ్కి కోపం వచ్చి పిడికిలి బిగించి అలా చూస్తూ ఉన్నాడు. కానీ యామిని నోరు తెరిచి ఏదైనా మాట్లాడుతుంది అని చూసినా ఆమె ఏమీ మాట్లాడకపోవటం, తప్పు చేసిన దానిలాగా అలా తలదించుకోవటం ఉండటం చూసి నీరజ్లో ఇంకా అసహనం పెరిగిపోయింది. నా చెల్లెలు ఇప్పుడు ఇంత బాధపడుతూ ఉండటానికి కారణం నువ్వు, నువ్వే కదా అంటూ ఆ మాటలు ఇవన్నీ గుర్తు తెచ్చుకొని నీలిమని ఆ ఇంటి నుంచి నువ్వు బయటకు వెళ్ళిపో, ఇక నీకు నాకు సంబంధం లేదు, మన ఇద్దరికి తెగదెంపులు అయిపోయినట్లే అని గట్టిగా చెప్పాడు.
మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. నేను మిమ్మల్ని నిజంగానే ప్రేమించాను. నా ప్రేమలో ఎటువంటి మోసం లేదు. దయచేసి నన్ను అర్థం చేసుకోండి. నేను ఎక్కడికి వెళ్ళను, మీతో పాటే ఇక్కడే ఉంటాను. మీరు కొట్టినా తిట్టినా సరే నేను మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళలేను. మీరే నన్ను ఇలా వెళ్ళిపోమ్మంటే నేను ఎక్కడికి వెళ్తాను అని నీరజ్ కాళ్ళు పట్టుకుంది నీలిమ. అతను ఉన్న కోపం ఆవేశంలో విసురుగా కాళ్ళని పక్కకు లాక్కొని, నువ్వు నాతో ఉండాలి అని ఎంత ప్రయత్నం చేసినా నేను మాత్రం ఒప్పుకోను. ఈ ఇంటిలో ఉండటానికి మాత్రం నీకు అర్హత లేదు అంటూ వెంటనే ఆమె తల్లిదండ్రులకు ఫోన్ చేసి ఆమెను అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోమని చెప్పి స్పీడ్గా అతడు తన రూమ్లోనికి వెళ్ళిపోయాడు. తన చెల్లెలు కన్నీళ్లు తన కళ్ళ ముందు అలా కనిపిస్తూ ఉంటే ఇప్పుడు నీలిమ కన్నీళ్లు తనకి బాధగా అనిపించటం లేదు. ఏమీ దిక్కుచోచని స్థితిలో ఉన్న నీలిమకి ఏం చేయాలో కూడా అర్థం కాక అలా కన్నీళ్లు పెట్టుకుంటూ అంత పెద్ద ఇంటిలో తను ఒక్కటి ఒంటరిగా మిగిలిపోయినట్లుగా అనిపిస్తూ ఉండటంతో బాధ మరింతగా ఎక్కువైపోతూ చేతులతో తల కొట్టుకుంటూ, ఏంటో నా జీవితం అంతా నేను చేసుకున్నదే కదా, అసలు ఇలా ఎందుకు జరుగుతుంది అని ఏడుస్తూ ఉండిపోయింది. ఉదయాన్నే అందరూ కూడా ప్రశాంతంగా ప్రియాంష్ ఇంటిలో టిఫిన్ చేస్తూ ఉన్నారు. యామిని అందరికీ ఇష్టమైన టిఫిన్స్ అన్నీ చేసి అందరికీ కొసరి కొసరి మరీ వడ్డించి పెడుతుంది. అలానే అంబికకి పత్యానికి సంబంధించి వంటలు చేసి పెడుతుంది, ఆమెకు ఎటువంటి ఇబ్బంది లేకుండా. అలా అందరూ కూడా సంతోషంగా పుష్టిగా టిఫిన్ చేసి హాల్లో సోఫాలో కూర్చున్నారు. అప్పుడే ప్రియాంష్ పైకి తన రూమ్లోనికి వెళ్ళి ఒక బ్యాగ్ తీసుకొని బయటికి వచ్చాడు. ప్రియాంష్ అలా బ్యాగ్తో రావటంతో ఎక్కడికైనా బయటకు వెళ్తున్నాడేమో, ఆఫీస్ వర్క్ మీద టూర్ లాంటిది ఏమైనా ఉందేమో అని అనుకొని, ఎక్కడికి వెళ్తున్నావు ప్రియాంష్ ఉదయాన్నే అని అడిగాడు అభినవ్. నేను వెళ్ళటం లేదు బావా, యామిని వెళ్తుంది, అందుకే ఈ బ్యాగ్ తీసుకొని వచ్చాను అని చెప్పాడు. అక్కడ ఉన్న అందరికీ ఏమీ అర్థం కాక అయోమయంగా ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని ప్రియాంష్ వైపు చూశారు. యామిని వెళ్ళటమేంటి అంటే మీరిద్దరు ఎక్కడికైనా టూర్ ప్లాన్ చేశారా? నిజంగా ఇది చాలా హ్యాపీ న్యూస్ అన్నయ్య. మీ ఇద్దరికి పెళ్ళైన తర్వాత ఎక్కడికి వెళ్ళలేదు. నిజంగా ఇలాంటి ట్రిప్ మీ ఇద్దరికి చాలా అవసరం అని నవ్వుతూ అన్నది రచన. లేదు, మేమిద్దరం ట్రిప్కి ఏమీ వెళ్ళటం లేదు. యామిని ఈ ఇంటి నుంచి శాశ్వతంగా వెళ్ళిపోతుంది, ఇంకొకసారి ఈ ఇంటిలోనికి రాదు అని ప్రియాంష్ అన్నాడు. ఏంటి అని అందరూ ఒక్కసారిగా షాక్ ఆశ్చర్యంతో కళ్ళు నోరు పెద్దవి చేసి మరీ అడిగారు. యామినికైతే తను ఏం వింటుందో కూడా అర్థం కాక చెవులు రిక్కించి మరి మరి వింటూ, ప్రియాంష్ని అయితే కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉండిపోయింది. తను ఆ ఇంటి నుంచి శాశ్వతంగా వెళ్ళిపోవటం ఏంటి? అసలు ప్రియాంష్ అలా ఎందుకు మాట్లాడుతున్నాడు? మాట్లాడాల్సిన ఆ సిచ్యువేషన్ అతనికి ఏమొచ్చింది అని ఆలోచనలో కూడా పడిపోయింది. ఇదండి ఇవాటి స్టోరీ.